కోవూరు సబ్ రిజిస్టర్ కార్యాలయంలో గంటపాటు గందరగోళం నెలకొంది. కొత్తగా నాయుడుపేట నుండి ప్రమోషన్ మీద సబ్ రిజిస్ట్రార్గా వచ్చిన పులి పెంచలయ్య సబ్ రిజిస్ట్రార్గా బాధ్యతలు తీసుకున్నా గానీ సబ్ రిజిస్ట్రార్ స్థానంలో కూర్చోకపోవడం, గతంలో ఉన్న ఇన్ఛార్జి సబ్ రిజిస్ట్రార్ ఉదయగిరి శ్రీనివాసులు సీట్లో కూర్చోవడంతో ప్రజలను గందరగోళంలో పడేసింది. ఈ గందరగోళం మధ్య ఎట్టకేలకు కొత్తగా వచ్చిన సబ్ రిజిస్ట్రార్ పులి పెంచలయ్య తన స్థానంలో కూర్చొని విధులు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా పులి పెంచలయ్య మాట్లాడుతూ కొత్తగా సబ్ రిజిస్ట్రార్గా కోవూరులో బాధ్యతలు తీసుకోవడం జరిగిందని, ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటానని, ఈ సబ్ రిజిస్ట్రార్ కార్యాలయానికి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకొస్తానని తెలిపారు.
ఆయన చూసుకొని సీట్లో కూర్చున్న తర్వాత పిలుస్తాను. ఒక హాఫ్ అన్ అవర్ ఆగన్నా.
అంటే జాయిన్ అవ్వడమే సెలవు పెడుతుంది.
అదే సెలవు పెడతాం. సెలవు.
ఉమ్.
అంత దూరం ఎందుకు తెచ్చుకున్నావు? నేను మీకు మార్నింగ్ ఇతను రాగానే టెన్ థర్టీకి నేను ఫోన్ చేశాను. టెన్ థర్టీ టెన్ ఫార్టీ ఆ పీరియడ్ ఆ టైంలో చేశాను, అవునా?
అదే.
వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవటం అనేది తప్పదు.
బై వన్ ఇయర్ నుంచి ఇక్కడ అన్ని గొడవలే సార్. ఇక్కడ ప్రతిసారి గొడవలే, వాళ్ళది ఇబ్బంది వీళ్ళది ఇబ్బంది, ఎవరో ఒకరు ఏదో చెప్తారు, ఒకడు వచ్చి ఈసీ అంటాడు, ఒకడు వచ్చి నా స్థలం ఇంకొకరు వేసారు అంటారు.
ఇప్పుడు ఒకటి ఏం పేరు మరి? ఎంత సార్? ఏం పేరు మీ పేరు? ఏం పేరు?
అజయ్ సార్.
అజయ్. ఇప్పుడు ఉన్న ఇష్యూ ఏంటంటే, గొడవ ఉంటే మా దృష్టికి వస్తే మాకు తెలుస్తుంది.
అవునండి సార్.
మీ దగ్గర ఇక్కడ లోకల్.
ఉదయం లేచిన టాపిక్ కూడా ఏంటంటే, సార్ వచ్చారు, సార్ని లీవ్ పెట్టి మెడికల్ లీవ్ పెట్టి వెళ్ళిపోమన్నారు.